నాగ పంచమి ఎప్పుడు పూజా విధానము. సనాతన ధర్మంలో నాగపంచమిని ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలోని శుక్లపక్షం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున నాగదేవత ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. నాగపంచమి రోజున నాగదేవతతో పాటు శివుడిని పూజించడం వల్ల కాలసర్ప దోషంతో సహజీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయని, జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ ఏడాది ఆగస్టు 9న నాగపంచమి జరుపుకుంటారు. ఈ రోజున ప్రధానంగా 8 సర్పదేవతలను వాసుకి, ఐరావత్, మణిభద్ర, కాళియ, ధనుంజయ, తక్షక్, కర్కోటకస్య, ధృతరాష్ట్రుడు అని పూజిస్తారు. నాగపంచమి ఎప్పుడు నిర్వహించుకోవాలో, శుభ సమయం ఎప్పుడో తెలుసుకుందాము. నాగ పంచమి ఎప్పుడు? ఈ సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్లపక్షం పంచమి తిథి 9 ఆగస్టు 2024 ఉదయం 8:15 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఆగస్టు 10 ఉదయం 6:09 ముగుస్తుంది. అందుకే ఉగాది ప్రకారము ఆగస్టు 9న నాగపంచమి జరుపుకుంటారు. మరియు పూజా సమయము. ఈ రోజున ప్రత్యేక పూజా సమయము మధ్యాహ్నం 12:13 ప్రారంభమై మధ్యాహ్నం 1 గంటకు ముగుస్తుంది. ఈ రోజున ప్రదోష కాలంలో నాగదేవత ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆగస్టు 9న సాయంత్రం 6:33 నుంచి 8:20 వరకు సర్పదేవుడిని పూజించడానికి ఉత్తమ సమయం. ఈ విధంగా పూజించండి. నాగపంచమి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఉతికిన దుస్తులు ధరించాలి. శివలింగానికి నీటిని సమర్పించి శివుడిని ఆరాధించాలి. దీని తర్వాత వంటగది వెలుపల ప్రవేశద్వారం, ఆలయం తలుపులపై ముగ్గులు వేయాలి. బొగ్గుతో సర్ప దేవతల చిహ్నాన్ని తయారు చేయాలి. లేదా నాగదేవత విగ్రహాన్ని కూడా ఇంటికి తీసుకురావచ్చును. ఆ తర్వాత పూజ ప్రారంభించి నాగదేవతలకు పండ్లు, పూలు, ధూప, దీపం, పచ్చిపాలు నైవేద్యం సమర్పించాలి. చివరగా నాగదేవతను ధ్యానించి హారతి ఇవ్వండి.
హారతి ఇచ్చిన తరువాత మీరు నాగపంచమి కథను పఠించాలి. వీలైతే పూజ చేసిన తర్వాత పాల గిన్నెను పొలంలో లేదా పాము వచ్చే అవకాశం ఉన్న ప్రదేశంలో ఉంచాలి. అంతే, నాగపంచమి పూజ పూర్తయినట్లే. కొన్ని రాష్ట్రాలలో శ్రావణ మాసంలోని శుక్లపక్షంలోని 5వ రోజున అంటే శుక్రవారం ఆగస్టు 9న జరుపుకుంటారు. శ్రావణ మాసం శివునికి ఇష్టమైన మాసం. ఫ్రెండ్స్, తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.